Hi founders, good morning. Present everything comes to you. ప్రతి ఒక్కటి నీ దగ్గరికి రాబోతుంది. Victory with Ash final concept రాబోతుంది. ప్రతి ఫౌండర్ ఆసక్తిగా ఎదురు చూస్తున్న క్షణం వచ్చేస్తుంది. మరి కొత్త ఫైనల్ కాన్సెప్ట్ ఉత్పత్తి మార్కెట్ ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. యాక్టివేట్ లింక్ ఇప్పుడు ప్రతి ఫౌండర్కు తెరిచి ఉంది. బోనస్, కమిషన్, ఆదాయం యొక్క మీ నిజమైన ప్రయాణం మరి ఖచ్చితంగా త్వరలో ప్రారంభం అవబోతున్నట్టు సమాచారం. ఇది కేవలం అప్గ్రేడ్ కాదు, ఇది కొత్త ప్రారంభం. విక్టరీ విత్ యాష్తో కనెక్ట్ అయిన వారికి ఇది శుభవార్త. మీ లింక్ యాక్టివేట్ చేసుకోండి, మరి మీ టీంతో కనెక్ట్ అయి ఉండండి, నిజంగా విజయానికి ఎగరండి. అదేవిధంగా గ్రూప్ సభ్యులకు ఒక గమనిక. ఇంతకు ముందు అంటే ఒక నాలుగు నుండి ఐదు రోజుల క్రితం విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి ఈమెయిల్ వెరిఫికేషన్ అనేది లేట్గా రావడం వల్ల మెయిల్ వెరిఫికేషన్ చేసేటప్పుడు సరిగా చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ మీకు వెరిఫికేషన్ వస్తుంది అని మెసేజ్ గ్రీన్ కలర్లో వచ్చేది. కానీ ఇప్పుడు లాగిన్ చేస్తుంటే మీ మెయిల్ వెరిఫికేషన్ లింక్ ఇరవై నాలుగు గంటల్లో వస్తుంది, యాక్టివేట్ చేసుకోండి అని మెసేజ్ వస్తూ ఉంది. కావున ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ టైప్ చేసి లాగిన్ క్లిక్ చేస్తే ఇరవై నాలుగు గంటల్లోపు మీకు మెయిల్ వెరిఫికేషన్ వస్తుంది. ఈసారి మాత్రం మర్చిపోకుండా యాక్టివేట్ చేసుకోండి. మెయిల్కి వచ్చి యాక్టివేట్ my account అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈమెయిల్ ఐడి మరియు పాస్వర్డ్ టైప్ చేసి లాగిన్ చేసిన తర్వాత మాత్రమే మీ ఐడి రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. లాగిన్ చేయకపోతే ఇది కాదు అని గమనించగలరు. ఇది చేయడం తెలియని వాళ్ళు మీ సీనియర్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చేసుకోండి. ఇంకా మనకి ఇవ్వలేదు, కంగారు పద్దు అంటున్నారు. యాష్ గారు మన పనిలోనే ఉన్నారంట. విక్టరీ విత్ యాష్ ఇది పబ్లిక్ డొమైన్ ప్లాట్ఫామ్, కానీ ప్రస్తుతానికి పబ్లిక్ ఎవరికి పంపకండి. ఇంకా వాల్యూమ్పై సెట్టింగ్ చేస్తూ ఉన్నారు. విక్టరీ విత్ యాష్లో ఎవరెవరు రావాలో వారి కోసం డొమైన్ అనేది ఉంది. ప్రస్తుతానికి మీరు ఆ డొమైన్ దక్కించుకొని రెడీ అవ్వండి. Victory with Ash public domain, కానీ ప్రస్తుతానికి ఫౌండర్లు అసోసియేట్లు మాత్రమే లోనికి రండి, రిలాక్స్ అవ్వండి. చాలా జోరుగా పెద్దగా రాబోయే ఫీచర్లు కానీ, స్టాటిస్టిక్స్ కానీ, అప్డేట్స్ కానీ ఈ పనులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. త్వరలో అవన్నీ చూస్తారు మీరు. అలాగే ఎవరు మా వద్ద లింక్ ఉంది, పది మందికి ఇవ్వలేకపోతున్నాము, మాకేమైనా ఇబ్బంది అవుతుందన్న సందేహం ఉన్నవారికి ఏం కాదు, మీ శ్వాసను బిగించి విశ్రాంతి తీసుకోండి. అసాధారణమైన కార్యకలాపం కారణంగా మా కేవైసీ భాగస్వామి గ్లోబల్ మొమెంటంకు సరిపోయేలా తమ సిస్టమ్ను అప్డేట్ చేసింది నిన్నటి రోజు. ఇంకా వాళ్ళు ఎలా చేశారంటే ప్రభుత్వాలు కూడా ఈ స్థాయి కార్యాచరణలు చేరుకోలేవు, అంత బాగా అప్గ్రేడ్ చేశారనమాట.
ఇంకా నిన్న రెడ్ సార్ ఒక మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ ముఖ్య విషయం ఏదంటే engineered for long term scalability. ఈ దీర్ఘకాల యొక్క ఆ స్కేలబిలిటీ కోసం చాలా వర్క్ చేస్తున్నారు అన్నట్లు. అంటే విక్టరీ విత్ యాష్ గురించి చాలా క్లియర్గా ఒక హెచ్చరిక మళ్ళీ చెప్తున్నాడు సారు. ఇప్పుడు ఉన్నంత వరకు ప్లాట్ఫామ్ పబ్లిక్ కాదు, ఇది కేవలం ఇన్వైట్ ద్వారా మాత్రమే. అందులో ఉన్న ప్రతి విషయం ప్రైవేటు, పబ్లిక్గా షేర్ చేయకండి. కొంతమంది ఇంకా బయట లింకులు షేర్ చేస్తున్నారని చెప్పారు. ఇది కంపెనీ గైడ్ లైన్స్కి వ్యతిరేకం. కోడ్ ఆఫ్ కండక్ట్ను ఫాలో కాకపోతే ఒకరోజు అకౌంట్ మీకు ఓపెన్ కాకపోవచ్చు. మరి ఈ రోజుకి టాపిక్ ఏంటంటే లాంగ్ టర్మ్ స్కేలబిలిటీ. ఇప్పటివరకు జరిగిన ఆన్ బోర్డింగ్ మొత్తం దీర్ఘకాలిక అభివృద్ధి లక్ష్యంగా స్ట్రాటజిక్గా ప్లాన్ చేయబడింది అన్నారు. పాత బిజినెస్లో ఒకేసారి పెద్ద సంఖ్యలో ప్రజలు సిస్టంలోకి రావడంతో కొంచెం బ్రేక్ అయిందని గుర్తు చేశారు. మరి కొత్త ఆన్బోర్డింగ్ను టర్న్ స్టైల్ ఉదాహరణతో వివరించారు. ఒక్కొక్క గ్రూపుగా లోపలికి అనుమతించడం స్కేలబిలిటీ కోసం అన్నమాట. కొంతమంది ఏఐ టెక్నాలజీ కదా, ఎందుకు చిన్న ఎర్రర్స్ వచ్చినాయని అడిగారని చెప్పారు. సీఈఓ చేత రెండు మూడు రోజుల్లో కొద్ది నెలల్లో చేయించిన ఈ ఆఫ్టర్ థాట్ ప్రాజెక్ట్ ఇది. మరి ఇది ప్రధాన బిజినెస్ ప్రతిబింబించదని స్పష్టం చేశారు. ఇప్పటికీ అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫంక్షనల్గా ఉన్నాయని, చిన్న పేషెన్స్ మాత్రమే అవసరమని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆన్బోర్డింగ్ అవుతారని చెప్పారు. మరి విక్టరీ విత్ యాష్ మనకు పూర్తిగా ఉచిత బహుమతి. సీఈఓ గారు మనకు కొత్త నైపుణ్యాలు నేర్పడానికి ఇది ఇచ్చారని, ఇది మనకు వేల రూపాయల విలువైన నాలెడ్జ్ను ఫ్రీగా ఇస్తుందని చెప్పారు. ఇదేవిధంగా లాంగ్ టర్మ్ స్కేలబిలిటీ అంటే బిజినెస్ను ఫ్లెక్సిబుల్గా గ్రో చేయడానికి అవసరమైన స్ట్రక్చర్. మరి ఎక్కువ ట్రాఫిక్ వచ్చిన సిస్టమ్ బ్రేక్ కాకుండా ఉండడానికి ఇది అవసరం అన్నమాట. అదేవిధంగా server load, traffic spikes, system break ఇవన్నీ రాకుండా స్కేలబిలిటీ స్ట్రాటజీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పారు. అదేవిధంగా టీం వర్క్, కొత్త skills, curiosity, all these grow with scalability. మరి సీఈఓ గారు సోషల్ మీడియాలో చెప్పినట్టుగా ఇప్పటికీ లక్ష మందికి పైగా లోపలికి వచ్చారు. మరి బిజినెస్ ఆపరేషన్స్లో ఆ కన్సిస్టెన్సీ కానీ, రీసోర్స్ అలొకేషన్ కానీ, యూజర్ బిహేవియర్ అనలైజ్ అనలైజ్ కానీ ఇవన్నీ ఆన్బోర్డింగ్ ద్వారా కంట్రోల్ అవుతాయని చెప్పారు. సిస్టమ్ రెడీగా ఉంటే క్రాష్ అవుతుంది, కానీ victory with ash onboarding ఎప్పటి నుంచి స్ట్రాటజిక్గా వేవ్ బై వేవ్ కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్తో జరుగుతుంది కాబట్టి ఎలాసిటీ ఉంది, స్కేలబుల్ ఈజీ అవబోతుంది. మరి అమెరికాలో ఒక పెద్ద గవర్నమెంట్ వెబ్సైట్ క్రాష్ ఎగ్జాంపుల్గా చెప్పాడు. అన్కంట్రోల్డ్ లాంచ్ చేస్తే ఆ ఫెయిల్ ఫెయిల్ అలా ఉంటుందని చెప్పారు. మరి ఆన్బోర్డింగ్ ఇలా స్లో స్ట్రాటజిక్గా చేయకపోతే ఒకేసారి లక్ష మంది లోపలికి వస్తే సిస్టమ్ వెంటనే క్రాష్ అవుతుంది.
అందుకే మా ప్లాన్ ఇలా ఉందని చెప్పారు. ఈ విధంగా పబ్లిక్ లాంచ్ వచ్చేటప్పుడు వచ్చే పెద్ద ఫ్లడ్ యూజర్ని హ్యాండిల్ చేయడానికి టెస్టింగు, స్కేలింగు అవసరమని చెప్పారు. దాని తగినట్టే మనం ప్రిపేర్ చేసామని చెప్పారు. కాబట్టి ఈ ఆన్బోర్డింగ్ స్ట్రాటజీ వెనుక ఉన్న అసలు కారణం scalability, safety, long term stability అని చెప్పారు. మరి యాష్ ముఫరే సార్ విజన్, స్ట్రాటజీ, అనుభవాన్ని ప్రశంసించారు. ఈ విధంగా ఇది మన కంపెనీ ఈ ప్లానింగ్ దీర్ఘకాలికంగా ఉపయోగపడాలని మరి ఆలోచన ఉందంట. సో అన్నీ ఓకే అని సార్ గారు చెప్తున్నారు. మంచి సిస్టమ్ విక్టరీ విత్ యాష్ అనే దాంతో ఆప్షన్స్తో సహా చాలా బాగా చేశారంట. ఇది ఏ గవర్నమెంట్ కూడా చేయలేని విధంగా భారీగా చేశారని చెప్తున్నారు. ఏదేమైనా అందరినీ ఆన్ బోర్డింగ్కు తీసుకెళ్తారని చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సిస్టమ్ ఎర్రర్స్ ఉన్న వాళ్ళకు కూడా త్వరలోనే అన్నీ ఓపెన్ అవుతాయి. మ్యాక్సిమం నిన్న సాయంత్రం నుంచి కేవైసీ అనేది డిస్ప్లే అవుతుంది. మీరు కూడా లాగిన్ ఇచ్చేటప్పుడు అక్కడ డిస్ప్లే అవుతుంది. జాగ్రత్తగా చేసుకోండి డియర్ ఫౌండర్స్. సో అది ఈ వీడియోలో విషయం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ అంతవరకు అందరికీ సెలవు. Good bye.